మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
సార్ నమస్కారం సార్.
మహాదేవ.
అలానే మనకి ఇళ్లల్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయండి.
అవునండి.
మనం బేసిక్గా మనకి ఎవరికి తెలియదు, మనకు కనిపించదు కాబట్టి. కానీ ఇంట్లో ఒక ఫీల్ ఉంటుంది, ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఈ డిస్టర్బెన్స్ ఉంటాయి, మానసికంగా నలుగుతూ ఉంటారు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. సో వీటికి ఆ నెగిటివ్ ఎనర్జీస్ మన ఇంట్లో ఒకరు ఉంటే బయటికి ఎలా వెళ్ళిపోరు, అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
క్రితంలో మనం చెప్పుకున్నట్టుగా ధూపం ఉన్నది చూసారా? ఉదయం దీపారాధన చేసిన తర్వాత ధూపం వేయాలి అనేది, అది వేస్తే మామూలుగా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. మెయిన్ మీరు చూడండి, ఎవరైనా ముస్లిమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మన వాళ్ళ దగ్గరకు వచ్చినా మంత్రించి ఊదిచ్చే వాళ్ళు పూర్వం ఇప్పటికీ ఇస్తారు.
ఓకే. అవునండి.
రోజు ఉదయం సాయంత్రం వెయ్యి ఉన్న గాలి పోతుంది అని అంటారు. అది ఉన్నంతసేపే వాళ్ళు వేస్తారు, తర్వాత మళ్ళీ వేయరు. అవునా కదా?
అవునండి.
దానివల్ల మనం రోజు నిత్యంగా వేస్తుంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాదు, పూర్తి పాజిటివ్ వస్తూ ఉంటుంది. అయితే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది కొన్ని క్షుద్ర ప్రయోగాల వల్ల కూడా ఇంటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటికి ఏంటంటే కొన్ని క్రతువు తత్వాలు ఉన్నాయి. ఆ క్రతువు తత్వాలు వాళ్ళు ఆచరించినప్పుడే వీళ్లకు ఆ క్షుద్ర దోషము అనేటువంటిది వస్తూ ఉంటుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంటికి రాదు. ఈ నెగిటివ్ ఎనర్జీ రావడానికి ఇంకొకటి ఏంటంటే, కొంతమంది చెప్పులు వేసుకుంటారు, బయట ఊరంతా తిరుగుతారు, చెప్పులు వేసుకోకుండా కూడా ఊరంతా తిరుగుతారు. ఇంట్లోకి రాగానే ఆ చెప్పులు పక్కకి పేసి లోపలికి వచ్చేస్తారు, కానీ కాళ్ళు కడగరు.
అవునండి.
అవునా? తెలిసి తెలవక వాటి వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. మనం ఎప్పుడైతే కాళ్ళు శుభ్రం చెయ్యామో ఆ శుభ్రత లేని చోట ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అద్దాలు పగిలిన, దేవుడి ఫొటోస్ పగులుతున్న నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నట్టు. వాటికి ప్రథమం చేయాల్సిందే ఈ ధూపము.
ఓకే.
తర్వాత ఏదైనా శివాలయంలో భస్మము, జవ్వాది లిక్విడ్ అని ఉంటుంది, వీటితో అభిషేకం చేయించి ఆ నీళ్లు తీసుకువచ్చి ఇల్లంతా చల్లాలి. దానివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది.
చాలా విలువైన సమాచారాన్ని ఇచ్చారు మాకు. ఎందుకంటే చాలామంది ప్రజలు వీటి గురించి తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు అంటే పూర్వం పెద్దవాళ్ళు చెప్పేవారు, ఇప్పుడు పెద్దవాళ్ళతో ఉండే పరిస్థితులు కాదు కాబట్టి మాలాంటి వాళ్ళకి చాలా విలువైన సమాచారం ఇచ్చింది. చాలా thanks అండి. చాలా thanks అండి.
మహాదేవ.